అందరికీ
అందరికి
ఈరోజు నైట్ డిన్నర్ ఏం చేసినామంటే చపాతి, రోటి, కాకరకాయ ఫ్రై, బీట్రూట్ ఫ్రై, గోంగూర పప్పు, అన్నం, మునక్కాయల రసం.
రసం. చపాతీస్ మొత్తమా మీకు?
చపాతీ.
బీట్రూట్ బాగుంది.
ఆ? ఎవరు ఇంత కారంగా చేసినారు? నువ్వా? నువ్వా?
బీట్రూట్ రోటీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఆ వెల్లుల్లి అవన్నీ దంచేసినది మంచి ఫ్లేవర్ ఉంది బీట్రూట్లో అయితే, చాలా బాగుంది. మా ఆయన కూడా వచ్చినాడు. ఇంకా చపాతీ బీట్రూట్ ఇంకా కుమ్మేసాడు అట్లనే, చాలా ఇష్టము కాంబినేషన్. ఒక్కోసారి చాలా ఉంది బీట్రూట్ కర్రీ. రొట్టెకి మించి చపాతీతో అయితే చాలా టేస్ట్. ఎట్టుంది బావా బీట్రూట్ చపాతీ? కనీసం చెప్తే కూడా గ్యాప్ ఇవ్వకుండా తింటున్నావు కదా. మటన్ కర్రీ కూడా వేసుకో. మా పిల్లలకని పానీపూరి తెచ్చింది, బఠానీ కర్రీ కూడా మిగిలింది.
నువ్వు పిలుచుకో పెద్దనాన్నని.
పదున
ఇవాన్ పిలుస్తున్న వస్తా అంటున్నాడు. పో పోతావా?
చెప్పచ్చు. యా యా కనిచాము. యా
యాడికి యాడికి దారంటే
యా ఎక్కడికంటే ఎంత పొలం పైన గ్యాస్ ఉందా లేదా?
చూసిరా.
మన ఎందుకు గ్యాస్ పెట్టినారు పైన నుంచి?
రెండు గ్యాసులు ఉన్నాయి.
ఇది చపాతీలు, ఈ చపాతి వాళ్ళు చిట్టి వాళ్ళు పైననే పండుకుంటారంట.
మా బాబు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మా చెల్లెల వాళ్ళ ఇల్లు ఇది. అయిపోయిన అన్ని డీటెయిల్స్ చెప్తున్నాడు మీకు. ఇక్కడ అందరు దగ్గర దగ్గరే ఉంటాము, బాగా అందరు కలుసుకుంటాము, అందరం కలిసి తింటాము, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. మేమైతే
ఏం చేస్తుంది?
బీట్రూట్ రా,
అదే
ఇది కూడా
అదే అలా గుగ్గిసా చపాతి
ఇవాళ చపాతీ బీట్రూట్ ఒక్కసారి తిందురా,
చపాతి
తిందురా. చపాతీ బీట్రూట్ బాగుందిరా.
చపాతి ఎవరు చేస్తారు? ఎందుకు ఇక మంచం లేదు, ఇది ఒకటి ఉంది. ఇంకోసారి రెండు మంచాలు తెప్పి నువ్వే.
బాబు లేడే.
అదే బఠానీ కర్రీ కూడా బాగుంది చూడండి, తప్పకుండా ఉంది, బాగుంది.
మళ్ళా ఇదెందుకు పైన పెట్టలేరు? పెద్దదే రిమోట్, పెద్ద రిమోటా? అయ్యో వచ్చి తాత వాళ్ళదా? ఇది ఇదేంటి? నో, ఇది ఇదేంటిది? ఇదేంటిది? బాటు తినాది ఎందుకు పారేసినావు? నా తినను.
But
నా మునక్కాయ కావాలి.
తిందు.
నాకు అన్నం వద్దమ్మా.
okay.
నీకా?
కలుపు కలుపు.
నేను కలుపుతా.
నేను నా మునక్కాయ కావాలి.
తిందు.
ఆన్ చేస్తున్నా, ఆన్ చేసి వస్తా నీకు.
నువ్వు ఏం చేయొద్దు, ఊరికే కూర్చో ఇవాను.
అక్కడికి పోయి పోదామా? ఓకే, చిట్టి వాళ్ళ పెయిన్ కదమ్మా. చిట్టి వాళ్ళ పెయిన్, చిట్టి వాళ్ళ పైన అది ఇల్లు మన అద చిట్టి వాళ్ళ పైన మన ఇల్లు. చిట్టి వాళ్ళ పైన మన ఇల్లు.
చేస్తా తిను బావా.
ఏం నేను జంప్ చేస్తా. Jump jump.
మంచి స్మెల్ వస్తుంది మునక్కాయలతో రసం ఉంది.
దిగుతా దిగుతా దిగుతా.
మునక్కాయల ఫ్లేవర్ అంతా మంచిగా రసంలో దిగిపోయింది బాగా. ఇంకా చాలు, ఇంకా కడుపు నిండిపోయింది అన్న. మా ఆయన కూడా మునక్కాయలు చూసి చూడండి ఎట్లా తింటున్నాడు.
నా మునక్కాయ అంటే చాలా చాలా ఇష్టం.
తిందురా.
బాగా వస్తున్నా దుంకి గోడ దుంకొస్తా, ఇంకా గోడ దుంకొస్తా, గోడ దుంకొస్తా, ఇంకా వచ్చి తింటా. వస్తున్నా వచ్చిన ఇంకా జంప్ చేస్తా నేను. మీరేమన్నా ఇక్కడికి ఎక్కుతారా? నేను నువ్వు ఎక్కుతావా? జంప్ చేస్తా. జంప్.
ఆడేటప్పుడు కమెంటరీ ఉంటారు ఇస్తారు కదా, అట్లాంటి దాన్ని పంపిస్తాను. ఇది ఏమేమి జరుగుతుందో అన్ని వాడు కమెంటరీ ఇస్తున్నాడు, నాన్ స్టాప్ ఇస్తున్నాడు మరి ఆగనట్టు. దాన్ని నేర్పిస్తాను ఇప్పుడు.
ఎందుకు వద్దు, మళ్ళా అక్కడనే ఉంటాను నేను. దుంకేస్తున్నా. వచ్చి మునక్కాయలు తీసుకుంటా. వచ్చి ఇప్పుడు వస్తున్నాలే, మునక్కాయ తీసుకుంటా, దుంకుతా.
స్కూల్కి పంపించదండి.
ఐస్ క్రీమ్ తిన్నానా? అయ్యో ఐస్ క్రీమ్ తెస్తా అనుకున్నా కదా బేబీ, జలుబు వచ్చింది కదా, అయితే క్యాన్సల్, ఐస్ క్రీమ్ క్యాన్సల్.
తర్వాత జలుబు తగ్గిపోయినాక టాప.
రేపు జలుబు తగ్గిపోతుంది మా వానికి, పొద్దున స్కూల్కి పోతాడు.
రేపు రేపు గోలీ, రేపు స్కూల్ గోలీ, రేపు
గోలీ కాదు నాన్న, హోలీ.
ఎల్లుండి హోలీ.
హోలీ స్కూల్ లేదు. హోలీకి హోలీకి స్కూల్ ఉంటా డుమా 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 అని పగిలిపోతుంది. జం జం జం. ములకాయ తీసుకుంటా. అది
ఇద్దరు ఇక్కడ కూర్చుందిరా.
కూర్చోనా మళ్ళా?
చారు అయితే చాలా బాగుంది. బీట్రూట్ చారు అన్నీ కలుపుకుంటే
పళ్ళు తీసుకో, లైట్ వేసుకో. ఇది
పక్కన కూర్చున్నాడు. టమాటా రసం, బీట్రూట్ ఫ్రై, గోంగూర పప్పు, క్యారెట్
బీట్రూట్
బీట్రూట్ ఫ్రై, కాకరకాయ ఫ్రై, బఠానీల కర్రీ,
నాకు రెండు
నీకా
రెండు మునక్కాయలు.
తెల్లన్నం,
నీకా రెండా
చపాతి.
అన్ని ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కడుపు ఫుల్గా నిండిపోయింది. ఇంకేమంటే ఇంకా మళ్ళీ ఇంకా కొంచెం తినాలనిపిస్తుంది అని తింటున్నాను ఆశ మీద. అంటే చారు అయితే చాలా బాగా చేసినారు మా అత్తమ్మ.
పట్టు
అప్పటికప్పుడే టమాటాలు పిసికేసి ఇవి అన్ని వేసేసినారు, ఉప్పు కారము ఈ మునక్కాయలు, అంత టేస్ట్ ఉంది.
పట్టు పట్టు మునక్కాయలు పట్టు పట్టు వెళ్తా.
చాలు నాన్న. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
ఎందుకు?
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.